Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని మెగా డిఎస్సికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. అదేవిధంగా కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. మెగా DSC పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సీఎం కుర్చీలోని కూర్చున్న వెంటనే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు ఫైళ్లపై సంతకాలైతే చేసిన సంగతి తెలిసిందే. ఇందులోని ప్రధాన అంశంగా mega D S C. So friends, mega D S C భారీ సంఖ్యలోని పోస్టులతోటి మెగా DSC ప్లాన్ అయితే చేస్తున్నారు. ఈ మేరకు విధి విధానాలు రెడీ చేస్తున్నట్లు మనకైతే సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో డిఎస్సికి సిద్ధమవుతున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్ని అయితే చెప్పారు. డిఎస్సి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఎస్సీ అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ అందిస్తామని తెలిపారు. అన్ని జిల్లాల కేంద్రాల్లోని మూడు నెలల పాటు ఈ శిక్షణ ఇస్తామని, అతి త్వరలోనే ఈ క్లాసులు అనేది ప్రారంభమిస్తామనేసి చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఐటీడీఏలో కూడా ఉచితంగా డిఎస్సి శిక్షణ ఏర్పాటు చేస్తున్నారు. ఐటీడీఏ కార్యాలయాల్లోని ప్రత్యేక కౌంటర్ల ద్వారా ఈ నెల పదిహేడవ తేదీ వరకు దరఖాస్తులు అయితే తీసుకున్నారు. ఈ డిఎస్సి ఉచిత శిక్షణ శిబిరానికి దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు ఎక్కువ మొత్తంలో అయితే ముందుకు రావడం జరిగింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ స్టడీ సర్కిల్లోని వెనకబడిన తరగతుల విద్యార్థులకు, నిరుద్యోగులకు సో ఫ్రెండ్స్ ఉచితంగా డిఎస్సి శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. మెగా DSC మొత్తము పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీని పూర్తి చేసేలా షెడ్యూల్ అయితే రెడీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ ఏడాది డిసెంబర్ పదిలోగా డిఎస్సి పరీక్షలు పూర్తి చేయాలని టార్గెట్ అయితే పెట్టుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా డిఎస్సి మెగా DSC మనకు వచ్చి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే మీకు చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి అయితే రీచ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.